కాండం తొలిచే పురుగు అనేది ముఖ్యంగా వరి పంటను మూడు దశ లోపల ఆశిస్తుంది. ఒకటి నారుమడి దశ, తర్వాత నాట్లు వేసుకున్న దశ, తర్వాత పిలకలు పోసుకునే దశ, ఆ తర్వాత నెక్స్ట్ ఈనిక దశ. ఈ యొక్క మూడు దశ లోపల ఎక్కువగా ఆశిస్తుంది కాబట్టి తప్పకుండా రైతు సోదరులు అనేవాళ్ళు కనందుల్చ పురుగు గురించి సమగ్ర యాజమాన్య పద్ధతులు అంటే చేపట్టాలి. నారుమడి దశ లోపల చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ మనకు కనందుల్చ పురుగు ఉందా లేదా అని చూసుకోవడానికి చూడాలంటే మనం నాట్లు పీకేటప్పుడు ఆ యొక్క నారు అనేది మంచిగా వేర్లతో సహా రాదు. అట్లా ఉంది అంటే తప్పకుండా కనందుల్చ పురుగు ఉన్నట్టుగా గుర్తించాలి. ఆ దశ లోపల ఏంటంటే మనం నాట్లు పీకడానికి అంటే నారు పీకడానికి ఒక 10 రోజుల ముందు ఒక ఎకరానికి సరిపడే నారుమడికి కార్బోఫిరాన్ 3% CG అనేటటువంటి గుళికలను 1 కేజీ ఒక ఎకరానికి సరిపడే నారుమడికి చల్లుకోవడం ద్వారా మనం ఈ యొక్క కనందుల్చ పురుగును అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పిలకలు పోసుకునే దశ అంటే మనం నాట్లు వేసుకున్న 10 నుంచి 15 రోజుల దశ లోపల కూడా ఈ యొక్క కనందుల్చ పురుగు ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క దశ లోపల చూసుకున్నట్లయితే మనకు క్లోరాంట్రానోలిపోల్ 0.4% G అనేటటువంటి గుళికలను 4 కేజీలు, లేదంటే ఇట్లా క్లోరాంట్రానోలిపోల్ ప్లస్ థయామిథాక్సామ్ కలిసినటువంటి గుళికలను 2.5 కిలోలను చల్లుకోవడం వలన మనం కనదుల్చ పురుగును అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఈనే దశ లోపల ఇట్లా ఆశించినట్లయితే ఎక్కువ యాసంగి లోపల ఈనే దశ లోపల ఎక్కువగా ఆశిస్తుంది కాబట్టి ఆ దశ లోపల అయితేనేమో తప్పకుండా టెట్రానాలిపోల్ అనేటటువంటి మందు 0.5 ml అంటే 100 మిల్లీ లీటర్లను 200 లీటర్ల నీళ్ళలో కలిపేసుకొని పిచికారీ చేయడం వలన మనం ఈ యొక్క కనదుల్చ పురుగును అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏ ప్రాంతం లోపల అయితేనేమో రైతులు సేంద్రియ పద్ధతి లోపల యాజమాన్యం చేసుకోవాలనుకుంటారో వాళ్ళు మాత్రం నాట్లు వేసుకోవడానికంటే ముందు నారు యొక్క కొన భాగాలను తుంచడం, అదేవిధంగా పురుగు ఉధృతిని గమనించడానికి ఎకరానికి 4 లింగాకర్షణ బుట్టలు పెట్టుకొని ఆ యొక్క పురుగు లోపల మగ పురుగుల యొక్క ఉధృతిని బట్టి సస్యరక్షణ చర్యలు అనేవి చేపట్టాలి. మనం పెట్టుకున్నటువంటి లింగాకర్షణ బుట్ట లోపల రోజుకు 8 నుంచి 10 పురుగులు పడుతున్నాయంటే మన యొక్క పొలం లోపల పురుగు ఉధృతి ఆర్థిక నష్టపరిమితి స్థాయిని దాటినట్టుగా గుర్తించాలి. ఆ సమయంలో మాత్రమే సస్యరక్షణ మందులు అనేది చేపట్టాలి. అందులోపల జీవ సంబంధితమైనటువంటి మందు అయినటువంటి వేప గింజల కషాయం కానీ, వేప నూనె 1500 ppm 5 మిల్లీలీటర్లు, లేదంటే ఇట్లా మెటరైజం అనేసోఫిలి కానీ ఒక 5 గ్రాములు అనేటటువంటి మందు పిచికారు చేసుకోవాలి. ఉధృతి ఆర్థిక నష్టపరిమితి స్థాయి అంటే మనకు ఒక బుట్ట లోపల 10 నుంచి 12 పురుగులు పడినప్పుడు మాత్రం తప్పకుండా పురుగు మందు అనేది పిచికారు చేసుకోవాలి. అందులోపల కూడా తక్కువ అవశేషాలు కలిగినటువంటి మందు అయినటువంటి స్పైనోసైడ్ అనేటటువంటి మందును 0.3 ml litre నీటికి కలిపి పిచికారు చేసుకున్నట్లయితే మనం వరి లోపల ఈవెన్ సేంద్రియ పద్ధతి లోపల కూడా ఈ యొక్క కాండం తొలిచే పురుగును అదుపు చేసుకొని రైతు సోదరులు కొద్ది వరకు ఎక్కువ దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది.